రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు జన్మదిన వేడుకలను ఆయన అభిమాని మాజీ సర్పంచ్ రావులకొల్లు బాలకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. చిన్నారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. kavali పట్టణంలోని జేమ్స్ చిల్డ్రన్స్ హోంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్నారుల మధ్య రాజ్యసభ సభ్యులు మా గురువు బిఎంఆర్ పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. ఈ సందర్భంగా ఆ సంస్థకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త మాలకొండారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దా. దా గురు, మీరు కూడా. దా మదన్. దా, ఎవరో ఒకరు ఉన్నారు, పర్లేదు కదా. ఉమ్, పట్టుకోమ్మా, తినే, తినేసి. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా ప్రీతమ నాయకులు, మాకు పెద్ద దిక్కు, మా పెద్ద ఆయన రాజ్యసభ సభ్యులు డాక్టర్ శ్రీ బీద మస్తాన్ రావు యాదవ్ గారి జన్మదినం శుభ శుభ సందర్భంగా ఈరోజు ఇక్కడ kavaliలో లోకల్ ఆర్ఫనేజ్లో చిన్నారులకి, ఆడపిల్లలకు, చిన్నారులకి ఈరోజు భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి వారి మధ్య స్వీట్లు, పండ్లు మరియు అన్నదానం చేసి వారికి బహుమతిగా అవసరమైన రైస్ బ్యాగ్ ఇవ్వటం జరిగింది. మా పెద్ద ఆయన అభివృద్ధి కొరకు మా పెద్ద ఆయన అంచెలంచెలుగా రాజకీయంగా, వ్యాపారపరంగా ఇంకా ఎంతో ఎత్తుకు ఎదిగి ఎంతోమంది నిరుపేదలకు, ఎంతోమంది నిరుద్యోగులకు అన్ని విధాలా అన్ని వేళలా ఉపయోగపడాలని ఆ దేవుని మనసారా కాంక్షిస్తూ ఈ చిన్నారుల మధ్య కేక్ కట్ చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై భీమా సార్.
జై భీమా సార్.
kavali పట్టణంలోని రామ్మూర్తి నగర్లో ఉన్న జేమ్స్ చిల్డ్రన్స్ హోమ్లో మరి మద్దూరుపాడు మాజీ సర్పంచి బాలకృష్ణ గారి నేతృత్వంలో మన బిఎంఆర్ గారు బీదా మస్తాన్ రావు గారి జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా ఈ చిన్నారులకి భోజన వసతి, రైస్ బ్యాగు, పళ్ళు, స్వీట్స్ పంపిణీ చేస్తూ ఇక్కడే కేక్ కట్ చేసి మరి బీదా మస్తానరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు చేయడం చాలా సంతోషదాయకం. బీదా మస్తానరావు గారు మరి ఎమ్మెల్యేగా, మరి ఎంపీగా, అదేవిధంగా ఆయన బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఎంతోమంది పేదవాళ్ళకి, నిరుపేదలకి సహాయ సహకారాలు ఖర్చు పెట్టి మరి ప్రజల మనిషిగా పేరు తెచ్చుకున్న బిఎంఆర్ గారు kavali ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా వారు నిలిచిపోతారు. అలాంటి వ్యక్తిని మరి మన మాజీ సర్పంచ్ బాలకృష్ణ గారు హృదయంలో పెట్టుకొని జ్ఞాపకంగా ఈరోజు మరి ఆర్ఫన్ హోమ్లో పిల్లల సమక్షంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు చేయడం చాలా సంతోషదాయకం. బాలకృష్ణ గారిని అభినందిస్తూ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకున్న మరి ఎంపీ గారైన బీద మస్తానరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటూ ఈ కార్యక్రమానికి మరి ఈ ఆశ్రమ నిర్వాహకులైన జేమ్స్ గారు వారి నిర్వాహకులు కూడా నేను సభాముఖ నమస్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు చేస్తున్నాను.